హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి నేరుగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చి శోభాచంద్ర ఫోటో మీద ఒట్టేసి, నాన్న నేను అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నాన్న, కేపీ మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు, ప్లీజ్ నాన్న నేను చెప్పేది నమ్మండి నాన్న, కేపీ మామయ్యని విడిపించండి నాన్న అని చెప్పేసి ఇక శరత్చంద్రని వేడుకుంటూ ఉంటుంది. అసలు కృష్ణప్రసాద్ మామయ్యకి ఏమవసరం ఉంది నాన్న ఈ పని చేయడానికి? ఒక్కసారి ఆలోచించండి. మీరా అత్తయ్యని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంటున్నాడు కదా, ఇప్పుడు అలాంటి పని ఎందుకు చేస్తాను నాన్న, ఒక్కసారి ఆలోచించండి నాన్న అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది భూమి. ఈ భూమి గతం మర్చిపోయినట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది పిచ్చిముఖంది అనుకొని అపూర్వ తన మనసులో అనుకుంటూ, బాబా నువ్వు అసలు ఈ భూమి మాటలు నమ్మద్దు, అసలు కేపీ పెళ్ళి అయినా కూడా పెళ్ళి కాలేదు అని చెప్పి మన కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఆ విషయం శోభ అక్కకి తెలిసింది కాబట్టి శోభ అక్కని చంపేశాడు. ఇప్పుడేమో ఈ భూమి కాపాడాలని చూస్తుంది బావా, అసలు ఈ భూమి మాటలు నమ్మద్దు బావా, ఈ భూమి నాటకాలు నీకు ఇంకా అర్థం కావడం లేదా బావా? ఇప్పుడు ఆ గగన్ గాడేమో దీని మెల్లో తాళి కట్టలేదు అని చెప్తున్నాడు కదా, ఈ భూమి ఏమో తాళి కట్టింది ఆ గగన్ గాడే అని చెప్తుంది. అప్పుడు గగన్ గారిని నమ్మించాలి అంటే కన్నా ఇప్పుడు శారద వారధిలాగా మారిపోయింది. నువ్వు మా ఆయన కేపీని విడిపించు, అప్పుడు గగన్తో నీ కాపురాన్ని నేను సరిచేస్తాను అని చెప్పి ఆ శారద భూమిని ఇలా పంపించుంటుంది బావా. ఇదంతా నాటకం బావా, అస్సలు నమ్మద్దు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు పిన్ని, నువ్వు అబద్ధాలు ఆడకు నాన్న, పిన్ని ఇప్పటికి ఇప్పుడు ఒక పెద్ద నాటకమే ఆడుతుంది, ఒక పెద్ద కట్టుకథనే అల్లింది అని చెప్పేసి భూమి చెప్తుంది. చాలే ఆపు అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమి చెంప పగలగొట్టి, ఇప్పుడు మీ పిన్ని చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా? అన్నీ నిజాలే కదా, ఇంకా నువ్వు నన్ను నమ్మించాలని చూడకు అని చెప్పేసి శరత్చంద్ర భూమి పైన కోపడుతూ ఉంటే, అయ్యో మామయ్య మీరు మా మాటలు నమ్మడం లేదు, కానీ ఈ అపూర్వ అత్తయ్య మాటలు మాత్రం బాగా నమ్ముతున్నారు. మీరు ఈ అపూర్వత్తయ్య మాయలో పడి నిజాలేంటో గ్రహించకుండా కళ్ళు మూసుకుపోయి ఇలా మాట్లాడుతున్నారు మామయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే చెర్రీ నోరు మూసుకుంటావా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కన్నా చెర్రీ పైన కూడా కోపడుతూ ఉంటాడు. అయ్యో నాన్న ఒకసారి నేను చెప్పేది వినండి నాన్న, కేపీ మామయ్య ఏ తప్పు చేయలేదు, ఈ అపూర్వే నాటకాలు ఆడుతుంది అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే కన్నా శరత్చంద్ర అసలు భూమి మాటలు నమ్మడు. బావా ఇంకా దీంతో మాటలు ఎందుకు బావా, దీన్ని బయటకు పంపించేసాయి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది కాదు నాన్న అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే కన్నా అసలు నీకు సిగ్గు ఎగ్గు చీము నేత్రు ఏమి లేవా భూమి? నువ్వు నిజంగా ఒక తండ్రికి తగ్గ కూతురువే అని అనిపించుకోవాలి అనుకుంటే నా శోభాచంద్ర రక్తం పంచుకు పుట్టిన కూతురువే అయితే కన్నా ఒక నేరస్తుడి కొడుకుతో నువ్వు ఇలా కాపురం చేస్తావా? వాడి చేత తాళి కట్టించుకుంటావా? వాళ్ళ ఇంట్లో ఉంటావా? ఎప్పుడో ఈ పాటికి తెగదెంపులు చేసుకొని ఇలాంటి వాడు నాకు అవసరం లేదు అని చెప్పి నా ఇంటి గడప ఎప్పుడో తొక్కేసిండేదానివి, కానీ నువ్వు అలా రాలేదు అంటే కన్నా నా శోభ కూతురువే కాదు, ఇంకా ఏంటి చూస్తున్నావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కన్నా భూమి మెడ పట్టుకొని బయటికి గెంటేసి లోపలికి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో భూమి నా బారి నుండి ఆ కేపీని నువ్వు కాపాడుకోలేవు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అసలు నువ్వు ఆడదానివేనా, నీకు జాలి దయ అనేవి ఏం లేవా అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, నా సంతోషం కోసం నేను ఏం చేయడానికైనా వెనకాడను అని చెప్పేసి అపూర్వ అంటుంది. మాకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు నీ భాగోతం అంతా బయటపడుతుంది. అప్పుడు మేము సంతోషంగా ఉంటే నువ్వు చేసిన పాపాలన్నింటినీ తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటావు. మామయ్యకి ఎలాంటి శిక్ష పడకుండా నేను కాపాడుకుంటాను, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక భూమి అపూర్వత ఛాలెంజ్ చేసి వెళ్తుంది. అది అసలు జరగని కాక జరగదే అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద కేపీతో తను తీయించుకున్న ఫోటోలన్నింటినీ కూడా చూసుకుంటూ, అయ్యో ఏంటండి నేను మిమ్మల్ని విడిపించుకోలేకపోతున్నాను అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గతంలో కేపీ వెళ్తూ వెళ్తూ పొరపాటున కింద పడిపోతే గన శారద పట్టుకుంటుంది. అయ్యో ఏమంటే కాస్త చూసుకోవాలి కదా, మీకేమైనా అయితే మేమేమైపోవాలి అని చెప్పేసి శారద అంటే కన్నా, నీ చల్లని చూపు, మంచితనం, నీ గొప్పతనం నాకు తోడుగా ఉండగా నాకు నా పిల్లలకు ఏమవుతుంది శారద, ఏం కాదు, నువ్వెప్పుడు మమ్మల్ని కాపాడుకుంటూ ఉంటావు. నేను ఎప్పుడైనా ఏదైనా తప్పు చేస్తే నువ్వే నన్ను కాపాడుకోవాలి శారద, ఎందుకంటే నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారద గొప్పతనాన్ని తన మాటల్లో గతంలో చెప్పి ఉంటాడు. ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటూ శారద, ఏమండి నేను మిమ్మల్ని విడిపించుకోలేకపోతున్నాను, చెప్పాలంటే కన్నా మీ నాన్న అని చెప్పి నేను గట్టిగా మన పిల్లలకు కూడా చెప్పలేకపోతున్నాను, సారీ అండి, క్షమించండి అని చెప్పేసి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ మీరా దగ్గరికి వచ్చి, అమ్మ నాకు అర్జెంటుగా 2 లక్షలు కావాలి అని చెప్పి అడగగానే, ఎందుకురా ఇప్పుడు అంత డబ్బులు అని చెప్పేసి మీరా అడుగుతుంది. నాన్నని విడిపించడానికి మేము ఒక గొప్ప లాయర్ దగ్గరికి వెళ్ళామమ్మా, చెప్పాలంటే కన్నా ఆయన చాలా పెద్ద లాయరు, 2 లక్షలకు మించి ఫీజు అడిగాడు. నేను భూమి చాలా బ్రతిమలాడడంతో 2 లక్షలకి ఒప్పుకున్నాడమ్మా. అర్జెంటుగా నాకు 2 లక్షలు కావాలి, నాన్నని విడిపించాలి, లాయర్కి కట్టాలి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, అంత డబ్బులు నా దగ్గర కూడా లేవురా, ఉండు చెర్రీ ఒక్క క్షణం అని చెప్పేసి ఇక ఒక నెక్లెస్ తీసి చెర్రీ చేతిలో పెట్టి, ఇదిగో దీన్ని అమ్మేసి డబ్బులు కట్టేసేయ్ అని చెప్పేసి మీరా చెప్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర దూరంగా నుండి మీరా చెర్రీకి నెక్లెస్ ఇచ్చి చెప్పిన మాటలన్నింటినీ కూడా విని పరిగెత్తుకుంటూ వెళ్ళి, మీరా అత్తయ్య తన నెక్లెస్ని చెర్రీకిచ్చి అమ్మేసుకోమని చెప్పింది అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఎందుకు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా, ఇంకా అర్థం కాలేదా అపూర్వ, లాయర్ ఫీజు కట్టడం కోసం అయి ఉంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనడంతో, మీరా ఇంత పని చేసావా, బావరాని ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అటుగా వెళ్తూ ఉంటే కన్నా, రే చెర్రీ ఇలా రా అని చెప్పేసి అపూర్వ పిలుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పేసి చెర్రీ అడగగానే, మీరా నీకు నెక్లెస్ ఇచ్చిందారా, చెప్పు నిజం చెప్పు అని చెప్పేసి అపూర్వ ఇక చెర్రీని నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడగడంతో, మీరా అత్తయ్య చెర్రీకి నెక్లెస్ ఇచ్చింది అని చెప్పేసి నక్షత్ర చెబుతుంది. ఏంట్రా ఎందుకు ఇచ్చిందిరా, ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర చెర్రీని అడుగుతూ ఉంటాడు. చూడండి మామయ్య, ఇక్కడ ఒక చిన్న కరెక్షన్, నాకు అమ్మ ఆ నగ ఇవ్వలేదు, నేనే దొంగతనం చేశాను అని చెప్పి చెర్రీ అబద్ధం చెప్తూ ఉంటే కన్నా మీరా ఇదంతా వింటూ బాధపడుతూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొట్టి, నిన్ను పెంచి పెద్ద చేస్తే దొంగతనాలకి పాల్పడ్డావా, అసలు నువ్వు మనిషివేనారా అని చెప్పేసి శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. చూడండి మామయ్య, అసలు నేను ఈ దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే కన్నా నా ఫ్రెండ్ ఒకడు క్రికెట్లో బెట్టింగ్ డబ్బులు పెట్టి 2 లక్షలు నష్టపోయాడు. ఆ 2 లక్షలు కట్టడానికి వాడి దగ్గర డబ్బులు లేక సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయాడు. నేను వాడి ప్రాణాలు కాపాడడం కోసమే 2 లక్షలు ఇస్తాను అని చెప్పాను, వాడి కోసమే ఇలా చేశాను అని చెప్పి నక్షత్ర పొరపాటుగా అర్థం చేసుకొని కావాలని మీ దగ్గర నన్ను మా అమ్మని ఇరికించడానికి మా అమ్మ నాకు ఆ నెక్లెస్ ఇచ్చింది అని చెప్పింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏదైతేనేమో నీకు తాగుబోతులు ఇలా బెట్టింగుల్లో డబ్బులు పెట్టి పోగొట్టుకునే వాళ్ళే నా ఫ్రెండ్స్, అసలు నీది ఒక బ్రతికేనా, నా కూతురు మెల్లో తాళి కట్టావు కాబట్టి బ్రతికిపోతున్నావు, నా ఇంట్లో ఊరికే పడి తింటున్నావు, చీ నీది కూడా ఒక బ్రతికేనా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గన చెర్రీని తిడుతూ ఉంటాడు. మర్యాదగా ఆ నెక్లెస్ ఇలా ఇవ్వు అని చెప్పేసి అపూర్వ చెర్రీ చేతిలో ఉన్న నెక్లెస్ లాక్కొని మీరా చేతికి ఇచ్చి చి అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. చూడు ఇప్పుడు నువ్వు తప్పించుకున్నావేమో, మీ అమ్మని కాపాడడం కోసం నింద నీ మీద వేసుకున్నావు, కానీ నిన్నైతే నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీ తల్లి మీద నీకున్నది అంత గొప్ప ప్రేమారా, నీ తల్లిని అంతలా ప్రేమిస్తున్నావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఒక్కసారి నువ్వు నన్ను ప్రేమించి చూడు నక్షత్ర, నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే నేను నిన్ను కాపాడుకుంటూ వస్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. చూడు నాకేం నువ్వు హీరో అవ్వాల్సిన అవసరం లేదు, నా హీరో నాకున్నాడు అంటూ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లో అడుగుపెట్టిన కొత్తల్లో నువ్వు నాకు హీరోలా కనపడ్డావు చెర్రీ, ఇప్పుడు మాత్రం జీరోలా కనపడుతున్నావు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి చెర్రీ మనకి కష్టాలు అని చెప్పేసి మీరా చెర్రీని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటే గన బాధపడకమ్మా అని చెప్పేసి చెర్రీ మీరాని ఓదారుస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి కృష్ణప్రసాద్ తరపున 2 లక్షలు లాయర్ గారికి చెప్పి బోన్లో నిలబడి సాక్ష్యం చెప్తుంది. దాంతో కృష్ణప్రసాద్కి బెయిల్ వస్తుంది. అయితే భూమి గగన్ దగ్గర అబద్ధం చెప్పి ఆ 2 లక్షలు తీసుకుని ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.